ఇప్పుడైతే నేను తోటకూర వండుతున్నా. తోటకూర వండుతాను ఇప్పుడు. ఇగో కిలో తోటకూర, కిలో తోటకూరకు పావు కిలో పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ, ఒక్క ఎల్లిపాయ కచ్చపెచ్చ దంచుకున్నది, కొత్తిమీర, పావు కిలో టమాటాలు. ఇప్పుడు వండుకునే విధానం, రెండు పావుల నూనె పోసినలా నూనె పోసిన. ఇప్పుడు పోపించే పోపులు ఇప్పుడు వేసుకోవద్దు, మిరప గిట్ట మిరపకాయలు ఇప్పుడు వేసుకోవద్దు. పోపు మళ్ళీ పోనుకు పెట్టుకుందాం మనం. ఇది ఫస్ట్ ఎల్లిపాయ వేస్తాను. ఎల్లిపాయ వేసినప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు మొత్తం వేసుకోవాలి. నేనైతే పావు కిలో వేసిన మిరపకాయలు, ఎందుకంటే తోటకూర కాబట్టి చప్పగా ఉంటుంది, కారం అన్నది అందుకే గుంజుకుంటుంది కాబట్టి. ఇప్పుడు వీటిని మనం ఫుల్ పెట్టుకొని కొంచెం మగ్గాలి. ఇవి మగ్గినాక మనం అప్పుడు తోటకూర వేసుకుందాం. ఇలా ఇవి మగ్గాలి మంచిగా. చెంచాడు ఉప్పు వేసుకుందాం. చెంచాన్నర ఉప్పు వేస్తాను, చూసుకుంటూ వేసుకోరు, ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మిరపకాయలు అయితే సగం మగ్గినాయి. సగం మగ్గినాక మనం ఇప్పుడు తోటకూర వేసుకుందాం. సగం మగ్గినాయి. ఉప్పు వేసినాక నీళ్ళు లేకుండా చూసుకోవాలి. తోటకూరలో మొత్తమే నీళ్ళు ఉండాలి, పొడి పొడి ఉండాలి ఆకు. ఎందుకంటే నీళ్ళు ఉంటే మళ్ళీ అందులో వాటరు మళ్ళీ ఊరుతుంది కాబట్టి నీళ్ళు లేకుండా ఫస్టే వంపుకోవాలి మొత్తం. తోటకూర మొత్తం వేసుకోవాలి ఇలా. తోటకూర ఇప్పుడు మొత్తం వేసుకున్నాం కదా, దీన్ని కలుపుకుందాం. ఇక ఇది కలుపుతాం. కిందిది మీది మిరపకాయలన్నీ మంచిగా పైకి రావాలి. ఇది కలిపిన కొద్దీ మంచిగా లోపలికి పోతుంది కూర. ఇట్లా మూత పెట్టద్దు, మూత పెడితే నీళ్ళు ఊరుతాయి. ఇప్పుడే మూత పెట్టద్దు. కూర మంచిగా టమాటా వేసుకున్నాక కూడా కాసేపు ఉంచాలి ఇట్లనే. ఉంచితే మంచిగా నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నట్టుగా. తోటకూర అట్లా సగం మగ్గాలి. అట్లా సగం మగ్గినప్పుడు మనం ఇప్పుడు టమాటా వేసుకుందాం. కోసి పెట్టుకున్న టమాటాలు టమాటాలు వేసుకున్నాక కొంచెం చింతపండు, ఇగో ఇంత కొంచెం చింతపండు చూసిరా, అయ్యో ఇంత చింతపండు, పచ్చకాయ అంత చింతపండు వేసుకుంటే కూర మంచి టేస్ట్ ఉంటుంది. ఇది మంచిగా కలుపుకుందాం. మూత పెట్టద్దు, మూత పెట్టకుండా కలుపుకోవాలి.
మూత పెట్టద్దు. గ్యాసు ఇట్లా ఫుల్గా పెట్టుకోవాలి, ఎందుకంటే నీరు ఉంటుంది అందులో. ఇలా నీరు ఊరుతుంది తోటకూరలో. ఇగో నీరు ఊరింది చూసిరా. ఇగో ఈ నీరు మొత్తం పోయేదాకా మూత పెట్టుకోవద్దు, ఇదే ఫుల్ వీని ఉండాలి. ఇగో నీరు చూసిరా ఎట్లా ఊరిందో. ఈ నీరు మొత్తం ఇనికిపోయినాక అప్పుడు మూత పెట్టుకోవాలి మనం. మూత పెట్టుకోవాలి, అప్పటిదాకా ఫుల్లే ఉండాలి గ్యాసు. తోటకూరలో నీళ్ళు ఇనికినాయి. ఇగో ఇగో ఇట్లా ఇంకా ఇగో పొడి పొడి అయింది కూర. ఇగో మొత్తం ఇనికినాయి నీళ్ళు, కొన్నే ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి. కొంచెంసేపు ఉంచినాక మనం మూత పెట్టుకుందాం ఇక మంచిగా, ఎందుకంటే ఇవన్నీ ఉమ్మగిలుతాయి అన్నట్టుగా మూత పెట్టుకుంటే మంచిగా అందులో దాంట్లోనే మంచిగా ఉంటుంది. గ్యాస్ ఫుల్ ఉంచుకోవాలి. ఇట్లా నీళ్ళు ఇనికిపోయేదాకా ఫుల్లే ఉంచుకోవాలి. ఎందుకంటే ఫుల్ ఎందుకంటే కూర టేస్ట్ ఉండదు, అంతా నీళ్ళ ఉడికినట్టు ఉంటుంది కూర. ఇట్లా అయితే మంచిగా ఫ్రై అయినట్టు ఉంటుంది. నీళ్ళు ఇనికినాయి. ఇప్పుడు మనం గ్యాసు సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఇక సిమ్లో ఉడకాలి. ఒక్క పది నిమిషాలు ఉడికితే నీరు మొత్తం అయిపోయేదాకా ఇప్పుడు సిమ్లో ఉడకాలి. ఇక మనం చూసుకోవాలి, ఒక్క సుక్క కూడా నీరు ఉండదు దాంట్లో. ఈ తోటకూర మొత్తం ఇట్లా నీళ్ళు ఇనకాలి, మొత్తం ఇట్లా నీళ్ళు ఇనకాలి. పొడి పొడి అయింది, ఒక్క సుక్క కూడా నీళ్ళు ఇట్లా ఇట్లా నీళ్ళు ఇనకాలి. తోటకూర నీళ్ళు ఇనికినప్పుడే అప్పుడు కూర మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఇది గ్యాస్ బంద్ చేసుకొని ఇది వేరే లోతు గిన్నెలకు లోతు గిన్నెలకు ట్రాన్స్ఫర్ ఇది లోతు గిన్నెలు వేసుకొని మెత్తగా రుబ్బుకొని మళ్ళీ ఒకసారి పోపు పెట్టుకుందాం. తోటకూర ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి, ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. మిరపిత్తులు, మిరపగింజలును, ఆవాలు, జీలకర్ర, ఎండిన మిరపకాయలు, ఎండు మిరపకాయలు. ఇప్పుడు మనం తోటకూర మళ్ళీ పోపుకేసుకుందాం. ఒక పావు నూనె పోసుకొని తోటకూర మళ్ళీ పోపుకేసుకుందాం మనం. ఎందుకంటే ఇప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది అన్నట్టుగా. మనం ఎల్లిపాయ వేస్తాం కదా, మళ్ళీ పచ్చి ఎల్లిపాయ పోపులు వేసుకొని కొంచెం పావిడి వినా కొంచెం నూనె సగం, ఫస్ట్ రెండు పావులు పోసుకున్నాం కదా సరిపోతుంది.
నిజంగా తోటకూర కమ్మగా ఉంటుంది. తోటకూర కూడా చూపించడేనా అని అనుకుర్రి అనుకుర్రి ఎందుకంటే ఈ తోటకూర నాకు ఫస్ట్ నాకు కూడా వండరాలే, నాకు ఎవ్వరు చెప్పలేదు, మా అత్త కూడా చెప్పలేదు. నేను తోటకూరలా చెంబడి నీళ్ళు పోసి ఉడకబెట్టిన తెలుసా ఫస్ట్లో, నాకు తెలియకముందు. ఎందుకనే పిల్లలు ఉంటారు కదా కొత్తగా నేర్చుకుంటే వాళ్ళు, వాళ్ళ కోసం చెప్తాను. పెద్దవాళ్ళకి ఎట్లయినా వండొస్తుంది కానీ నాలాంటి వాళ్ళు ఎట్లా నీళ్ళు పోసి వండుకున్నారు కదా, అందుకే పిల్లలకు అవగాహన తెలియదు కాబట్టి చదువులు మా అమ్మతో తిని బడికి పోయేటోళ్ళు టకన పెళ్లి చేసుకున్న వాళ్ళకు ఇప్పుడు నా వంట చూసి అన్నీ నేర్చుకోరు బిడ్డ. కాలింది నూనె పోపులు వేసుకుందాం. మిరపకాయలు ఫస్ట్ వేసుకోకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. కొంచెం చిటపటలాడంగా మనం ఈ మిరపకాయలు వేసుకుందాం. ఫస్ట్ వేసిరనుకో మాడిపోతాయి అన్నట్టు. అట్లా అవి గోలినాక ఇప్పుడు మనం ఎల్లిపాయ ముద్ద వేసుకుందాం. అట్లా గోలాలి. ఎల్లిపాయ కచ్చపచ్చ దంచుకున్నాక ఎల్లిపాయ. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని కింద పెట్టుకొని ఈ తోటకూరను మొత్తం ఇలా వేసుకున్నాం. మొత్తం వేసుకొని కలుపుకున్నాం. తోటకూర అయితే రెడీ అయింది. కమ్మటి తోటకూర రెడీ అయింది. నిజంగా కమ్మగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో వండుకోర్రి వండుకోర్రి నేర్చుకోర్రి. మగపిల్లలు కూడా చూసి నేర్చుకోర్రి, ఆడపిల్లలు నేర్చుకోర్రి, ఎక్కడన్నా బ్యాచులర్ ఉన్న వాళ్ళు కూడా నేర్చుకోర్రి. ఎందుకంటే నేను కూడా మా పిల్లలకు ఇక్కడి నుంచి ఫోన్ చేస్తేనే అక్కడ వండుకున్నారు. నా కొడుకు కానీ నా బిడ్డ కానీ ఫోన్ చేస్తేనే ఎట్లా అమ్మ అంటే ఫోన్ చేసి చెప్పి నాకు ఇట్లా ఇట్లా వేసుకోవాలని. కానీ వాళ్ళు ఫోన్ చేసి చెప్పినా వండుకున్నారు. కానీ ఇప్పుడు మీకు మొత్తం వీడియోతో సహా పెడతాను, చూసి అండ నేర్చుకోరి. నచ్చితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. కామెంట్లో వండుకున్నాక ఎట్లా ఉందో చెప్పండి.